రామ జయ రామ జయ జయ రామ. ఓ మహిళ మాటామంతి. ఇందులో ఓ మహిళ మాటామంతి అనేటువంటిది ఈ శీర్షిక. దీనికి నా బాల్యం, ఎవరైనా సరే వాళ్ళ బాల్యాన్ని గురించి ఒకసారి జ్ఞప్తి చేసుకుంటూ ఉంటే అదొక సరదా సంతోషం. అదిగదిగో మా బడి, అందమైన మా బడి. అదిగదిగో బడి, అందమైన మా బడి. బడి కాదది, ఒక గుడి. ఆ గుడిలో గీతా శ్లోకాలు గోడపైన రాసి ఉంటాయి నలువైపులా. ఒకవైపు పురికొసలతో జడకోపు. ఇది ఒక గేమ్. ఆ రోజుల్లో మాకు ఇది ఒక గేమ్ అన్నమాట, ఆట. గుడిలాంటి మా బడి ముందు ఒకవైపు కెంపు పసుపు రంగుల మేళవింపుతో గుండు మల్లెలు, సందె మల్లెలు, ఈ రెండు రకాల పూలు ఉంటాయన్నమాట. బడికి కుడి ఎడమలందు నువ్వు నేను రాజా రాణీలమంటూ వేప చెట్లు, రాగి చెట్లు. బడి వెనుక భవానీ శంకర్ల పాడుబడ్డ గుడి. ఆ గుడిలో పరమేశ్వరుడు, పార్వతీమాత అర్చకుడు తెచ్చిన నైవేద్యం ఎప్పుడు భోంచేస్తారో ఎవరికెరుక? అర్చక మహాశయుడి దయాధర్మం. ఆ ముందుకెళితే అపరగంగ అప్పన్న బావి పెద్దది, మంచినీళ్ళుంటాయి, ఊరందరికీ అదే బావి. బడి ముందు తిరగడానికి ఆడుకోవడానికి పెద్ద రాస్తా, రాస్తా పైన కరణంగారి ఇల్లు, బడి పంతులయ్యే ఇల్లు, బడి ప్రక్కనే కచేరీ కొట్టం. బడిలో ఒక పంతులు, ఒక పంతులమ్మ. ఆ బడిలో ఒక పంతులు, ఒక పంతులమ్మ. ఎక్కువ మంది టీచర్లు లేరన్నమాట ఆ రోజులలో. అయితేనేం ఎంతమందికి విద్య నేర్పిరో, వేలాది మందికి విద్య నేర్పిరి. ఊరికెంత వన్నె తెచ్చిరి పంతులమ్మ పంతులయ్యలు. మా బడి లోపల అయ్యోరు టేబుల్కు ఎదురుగా చిన్న గడియారం, ముందు వరండాలో బడి గంట. ఊరెంత చిన్నదైనా బడి మర్యాదలు ఎంత గొప్పవో, ఎంత పెద్దవో. అందరూ స్కూలు స్కూలు అంటే ఇప్పటికీ నాకెంత ఇష్టం ఉండదు. అందరూ స్కూలు స్కూల్ అంటారు కదా, ఇప్పటికీ నాకు స్కూల్ అంటే పెద్ద ఇష్టం ఉండదు. బడి అంటేనే నాకు మహాముద్దు. నేను పెరిగి పెద్దదానైనా పొందికగా ఉన్న మా బడి గుర్తుకొస్తుంటుంది అప్పుడప్పుడు. 5 పాస్ అయ్యాక హనుమంతుడితో కొంత పొడవున్న పక్క ఊరికి వెళ్ళి కాలేజీలో, స్కూల్ కాదుగా అప్పుడు, స్కూల్ అని నేను చెప్పనుగా, కాలేజీని కూడా ఏం చెప్పను, అలాంటి పదాలు వాడాలంటే నాకు ఏందో అదో రకం. 5 పాస్ అయ్యాక హనుమంతుని తోకంత పొడవున్న పక్క ఊరి స్కూల్కి వెళ్ళి ఆ స్కూలులో చేర్చాడు మా నాన్న 6వ క్లాసులో. మా బామ్మలు నాన్నమ్మలు వద్దు వద్దు అని అడ్డుపడినా హై స్కూల్ ఎందుకు అని చెప్పనేసి ఆదర్శ భావాలున్న నా సోదరి హోరాహోరీ పోరాటంలో విజయాన్ని సాధించి గెలుపొందింది. అదే మా హనుమంతునిపాడు హై స్కూలు నా ఎడ్యుకేషన్కు నాంది. నేను 6వ క్లాసులో చేరానంటే ఊరికే ఆశ్చర్యం, ఊరిలో జనానికే విచిత్రం. ఎందుకో తెలుసా? తెలిస్తే వినేవాళ్లకు ఆశ్చర్యమే. అయ్యగారి అమ్మాయి పొలిమేర దాటిపోయి చదువుకోవాలా, అయ్య చదువు చాలదా అని చెవులు కొరుక్కున్నారు అందరూ కలిసి. నేను పసుపు పచ్చ జాకెట్టు పరికిణి వేసుకుని తలారా స్నానం చేసి బంతిపూలు ఎడవేసుకుని కళ్ళ నిండా కాటుకతో ఆల్చిప్పల కన్నులతో ఒదిగి ఒదిగి నడుచుకుంటూ పుస్తకాలు మోస్తుంటే మా తోటలోని సోమన్న బావి మీద వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు అనుకుంది మా ఇంటి మహాలక్ష్మి చదువుకొని వెళ్తుందని బుగ్గ మీద వేలేసుకొని నిక్కి నిక్కి చూస్తుంది నన్ను. వేప చెట్టు త్వరలోని పాలపిట్ట తోక అటు ఇటు ఊపుకుంటూ పైకి ఎగురుతోంది. మా ఇంటి ప్రహరీ చుట్టూ పూల మొక్కలు కూర మొక్కలు ఉండేవి. రోజు నా భోజనంలో దొండ, బెండ, మునగ, కాకర, గోంగూరల సమ్మేళనమే. బడికెంత మర్యాద ఆనాడు! బడికెళ్ళే మాకెంతటి ప్రేమానురాగాలు. మళ్ళీ జన్మంటూ ఉంటే ఇండ్ల చెరువులో పుట్టి కొండారెడ్డిపల్లిలో పెరిగి పిటికాయగుళ్ళలో కోడలినై సింగరాయకొండలో స్థిరపడతా. సింగరాయకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాల వద్ద ఆ గుడి వాకిటనే మరణించాలని కలలు కంటున్నా. ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ ఉంటే ఆ మాత్రం జరపడా నాకు ఆ స్వామి. స్వస్తి. మళ్ళీ మరో కథతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు. రాఘవ సుందరి.